Hi hello welcome to Cube T V. నేను anchor Hima. Choreographer Jani master case మరోసారి సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. jani master petition ను కోర్టు కొట్టివేసిందని ఇదొక గొప్ప తీర్పు అంటూ సీనియర్ నటి anchor jhansi ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టింది. ఈ తీర్పు jani master లైంగిక వేధింపుల కేసుకి సంబంధించింది అనుకుని భ్రమపడిన చాలా మంది షేర్ చేస్తూ పాజిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు. దాంతో jhansi పోస్ట్ పై jani master కూడా ఎక్స్ వేదికగా రియాక్ట్ అయ్యాడు. తమ సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్లపై కూడా తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తుంటే జాలేస్తుంది. నాకు తెలియకుండా జరిగిన యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ గురించి నేను పెట్టిన కేసుకు సంబంధించి వచ్చిన తీర్పుని మీకు అనుకూలంగా నచ్చినట్టుగా మార్చి మరో కేసుతో ముడిపెట్టి పోస్టులు పెడుతున్నారు. మీరేది చెప్పినా ప్రజలు నమ్ముతారనుకుంటున్నారేమో కానీ అసలు తీర్పు వివరాలు బయటకు వచ్చిన రోజున మీ నిజ స్వరూపం ఏంటో, దేనికోసం ఈ దుష్ప్రచారం చేస్తున్నారు అని అందరికీ అర్థమవుతుంది. ఆ రోజు ఎంతో దూరంలో లేదు. న్యాయమే గెలుస్తుంది, నిజం అందరికీ తెలుస్తుంది అని jani master ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు. వేధింపుల కేసును పరిగణలోకి తీసుకుని డాన్స్ యూనియన్ నుంచి తనని ఫిలిం ఛాంబర్ తొలగించడాన్ని సవాల్ చేస్తూ జానీ ఇటీవల కోర్టుని ఆశ్రయించాడు. కానీ ఈ కేసులో ఫిలిం ఛాంబర్ గెలిచింది. జానీ పిటిషన్ కోర్టు కొట్టివేసింది. దాంతో పనిచేసే చోట మహిళల భద్రతకు ప్రాధాన్యత ఉంటుందని ఈ తీర్పు ద్వారా మరోసారి రుజువైంది. ధర్మం వైపు నిలబడి న్యాయ పోరాటం చేసేందుకు సహకారం అందించిన ఫిలిం ఛాంబర్ కు కృతజ్ఞతలు అంటూ jhansi పోస్ట్ పెట్టింది. jhansi ట్వీట్ పై jani master స్పందించిన ఆమె పేరును మాత్రం ప్రస్తావించలేదు. తమ సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్ పై తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తుంటే జాలేస్తుంది అంటూ కౌంటర్ ఇచ్చాడు. లైంగిక వేధింపుల కేసులో జైలు శిక్షను కూడా అనుభవించిన jani master ప్రస్తుతం తెలంగాణ హైకోర్టు ఇచ్చిన రెగ్యులర్ బెయిల్తో బయట ఉన్నాడు. దాంతో కేసుకు సంబంధించిన బాధితులతో పాటు సాక్షులను బెదిరించడం బెయిల్ షరతుల్ని అతిక్రమించినట్లు అవుతుంది. అందుకే ఎవరి పేరుని తన ట్వీట్లో ప్రస్తావించలేదు.